అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్న సైట్ వచ్చేసి 2 ఎకరాల డీ పట్టా అండి. ఈ సైట్ వచ్చేసి అనకాపల్లి జిల్లా కేంద్రానికి 49 కిలోమీటర్ల దూరంలోను, అలాగే విశాఖపట్నం ఎన్ఏడి జంక్షన్కి 93 కిలోమీటర్ల దూరంలో ఈ సైట్ అనేది మనకు అందుబాటులో ఉంటుందండి. సుమారుగా ఈ సైట్ వచ్చేసి మనకి రావికమతం మండలం దగ్గరలో ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. డీ పట్టా ల్యాండు 2 ఎకరాలు డీ పట్టా ల్యాండ్ అండి. తారు రోడ్డుకి ఆనుకునే ఉంటుంది ఈ సైట్ వచ్చేసి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు, సబ్స్క్రైబ్ చేయని వారు ఎవరైనా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుకుంటున్నానండి. వీడియో చూస్తున్నారు, ఒక లైక్ చేయండి. సైట్ అయితే బాగానే ఉంది. సైట్ అంతా మనం తిరగడం జరిగింది. ఇది ఒక కొండకి, చిన్న కొండకి దగ్గరలో ఉంటుందండి. ఈ 2 ఎకరాల్లోనూ ఎకరన్నర పట్టా ఇచ్చారండి. గవర్నమెంట్ నుంచి డీఫార్మ్ పట్టా అనేది పొందడం జరిగింది. సాయిల్ కూడా చాలా మంచి సాయిల్ కూడా ఉంటుంది. మీరు వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దండి, పూర్తిగా చూడండి. మామిడి చెట్లు, బంగినబెల్లి మామిడి చెట్లు ఉన్నాయండి ఎక్కువ శాతం. అలాగే టేకు చెట్లు కూడా ఎక్కువగానే ఉన్నాయని మనం చెప్పుకోవచ్చు. మొత్తం 2 ఎకరాలు, 2 ఎకరాలు, 2 ఎకరాలు లంసమ్గా ఎకరం ధర 3.5 లక్షలు ఇమ్మంటున్నారండి. సిట్టింగ్లో కూర్చుంటే తగ్గొచ్చు. ఎకరం ధర వచ్చేసి మనకి 2.5 లక్షలు, సారీ అండి, ఎకరం ధర వచ్చి 3.5 లక్షలు చెప్తున్నారు. మనకి సిట్టింగ్లో కూర్చుంటే తగ్గొచ్చు. సైట్ అయితే బాగానే ఉంది. మీరు తార్ రోడ్డును ఆనుకునే ఉంటుంది, చూడవచ్చు. అదేనండి, తోట అయితే బాగానే ఉంది. మీరు వీడియోలో క్లియర్గా చూడవచ్చు. తోట అయితే బాగానే ఉంది. టేకు చెట్లు అయితే సుమారుగా ఒక 50 టేకు చెట్లు ఉంటాయండి. మంచి లావులే, పర్వాలేదు, మనకి వర్తబుల్లే ఉంటుందండి, ఇబ్బంది ఏమీ లేదు. మీరు చూడవచ్చు, టేకు చెట్లు అన్నీ కూడా ఈ లావులే ఉన్నాయని మనం చెప్పుకోవచ్చు. ఇది రావికమతం ఏరియా వస్తుందండి. రావికమతం మండలం ఏరియాలో ఈ సైట్ అనేది మనకి అందుబాటులో ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. అనకాపల్లి జిల్లా కేంద్రం నుంచి 49 కిలోమీటర్ల దూరంలో టేకు చెట్లు అనేవి మీరు చూడవచ్చండి. ఏ విధంగా ఉన్నాయనేది సుమారుగా ఒక 50 టేకు చెట్లు ఉంటాయని చెప్పడం జరిగిందండి. కాపు కూడా మంచి కాపు కాస్తాయండి. మామిడి తోట మంచి కాపు కాస్తాయని చెప్తున్నారు.
D పట్టా ఎకరంన్నరకి డి పట్టా ఉందండి, గవర్నమెంట్ ఇచ్చిన పట్టా. మిగతా అరెకరం కూడా మనకి బంజరీ అండి. మొత్తం 2 ఎకరాలు. ఎకరం ధర వచ్చి 3.5 లక్షలు చెప్తున్నారు. సైట్ అయితే బాగానే ఉంటుందండి, తక్కువ రేట్లో. గెస్ట్ హౌస్ కట్టుకోవడానికి అయితే చాలా బాగుంటుంది.